సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, నీ మనసు పులకించేలా ఒక మంచి శుభవార్త చెప్పి ఎంతో ఆనందపరచడానికే వచ్చాను. ఎప్పుడూ నీకు మంచి అవకాశాలు, అదృష్టం ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని గమనించకుండా వదులుకుంటున్నావు. నీకున్న మన కష్టం వల్ల, మన బాధ వల్ల నేను అందించే అదృష్టాలు, అద్భుతాలు నువ్వు గమనించలేకపోవచ్చు. కానీ ఇప్పుడు నీ కళ్ళకు కనిపిస్తున్న అవకాశాలను కూడా చేజార్చుకుంటున్నావు. ఏం జరగలేదని, నీకు అసలు ఏమీ అదృష్టం లేదని నువ్వు పడే తపన నాకు అర్థమవుతుందమ్మా. ఎంత కష్టపడ్డా కూడా జారి కిందకి వచ్చేస్తూ ఉన్నావు అనే కదా. ఈ బాధతోనే నీ మనసు ఎంతో బెంబేలెత్తిపోయింది. జరిగేది ఎవరూ మార్చలేరు. గెలుపు ఓటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమస్యలు నిన్ను కృంగదీసినా అవి నీ పనులన్నీ కూడా సులభం చేస్తుంది. నిన్ను గాయపరిచిన విషయం నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. నిన్ను మంచి స్థాయికి తప్పక నువ్వు చేరుతావు. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు, నువ్వు దేనికి పనికిరావు అన్నవాళ్ళు కూడా నువ్వు ఆశ్చర్యపడేలా నీ ఇంట్లో శుభకార్యాలతో సంతోషంగా ఉంటావు. అదంతా నా జీవితంలో జరుగుతుందా బాబా, నాకు కూడా అదృష్టం ఉందా అనే కదా నన్ను ప్రశ్నిస్తున్నావు. తప్పకుండా ఉంటాయి. ఎందువల్లంటే ఎప్పుడు కూడా కష్టాలనేవి కలకాలం ఉండవు. కష్టం తర్వాత తప్పకుండా సుఖం వస్తుంది. ఈ రోజులాగా రేపుండదు, రేపులాగా ఎల్లుండదు. ప్రతిరోజు కాలం అనేది మారుతూ ఉంటుంది. నీకైనా కష్టం ఇప్పుడు అనుభవించేశావు, తప్పకుండా నీకైనా అద్భుతం జరిగి మంచి ఆనందం అనేది నీకు తప్పకుండా వస్తాయి. ఏది కూడా కాలం ఇంతటితో ఆగిపోదు కదా. జరగదు అని తెలిసి కూడా ఎందుకు కావాలి అని కోరుకుంటున్నావు బిడ్డ? జరిగిన దాని గురించి భయపడటం ఆపు. నీకు ఏమి ఇవ్వాలి అని భగవంతుడికి తెలుసు. ఇప్పుడు నీకు కావాల్సింది నీకు జరిపించటానికే, జరిపిస్తాను అని చెప్పడానికే ఇప్పుడు నేను ఈ మాట చెబుతున్నాను. ఏదో ఒక విషయం కోసం నువ్వు పరితపిస్తున్నావు. నువ్వు ఆశించిన ఆ విషయం తప్పక జరుగుతుంది. కానీ అందుకైనా కొంత సమయం అనేది నువ్వు వేచి ఉండాల్సి ఉంటుంది. నీకు నచ్చిన బంధం నీకు కావాలి అనుకొని ఆ బంధం రాదు అని తెలిసినా దాన్ని వీడలేని పరిస్థితుల్లో ఉంటావు. అలాగా నీకు రాసి పెట్టింటే తప్పకుండా ఆ బంధం ఖచ్చితంగా కలుస్తుంది. కానీ నీకు రాసి పెట్టలేదు, ఆ బంధం నుంచి నీకు ఎలాంటి ఇది లేదు అన్నప్పుడు నువ్వు ఎందుకు ఆరాటపడటం? నీది కానిది నువ్వు అస్సలు ఆశపడవద్దు. భగవంతుడు ఏది ఇస్తాడో దాంతో తృప్తిపడు. ఎవరి దగ్గర కూడా నీ యొక్క నిజాయితీనో లేదా నీ యొక్క అనుబంధాన్ని చూపించాలని తాపత్రయపడవద్దు. నీకు నచ్చిన విషయం చేశావు అంటే నీకు గౌరవం తప్పక చేకూరుతుంది. నీ మనసుకు న్యాయం, ధర్మం అనిపించింది తప్పకుండా చెయ్యి. అధర్మం అనిపించింది ఆ పక్కకే వెళ్ళకు. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా కూడా ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఇదే చేస్తే అలాగే అవుతుంది, ఇది చేస్తే సరికాదేమో, ఇలా ఆందోళన పడుతూ ఉంటే నువ్వు ముందుకెళ్ళలేవు, ఏ విషయం కూడా నువ్వు జరపలేవు. కాబట్టి ఆ ఆందోళన మనసుని కొంచెం పక్కన పెట్టు. నువ్వు చేసే పని తప్పు అవుతుందేమో అని ఎందుకు సంకోచం? అసలు సంకోచించవద్దు. తప్పు అన్నదాన్ని నువ్వు చేయవు కదా. నువ్వు ఏ తప్పు చేసినా దాన్ని అడ్డుకునేందుకు నేను ఎప్పుడూ అడ్డుగానే ఉంటాను. నీ sai నిన్ను ఖండిస్తూనే ఉంటాను. నీ బాధలు అన్నిటినీ నేను నా ఎడమ కన్నుతోనే చూస్తూ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా నేను గమనిస్తూనే ఉంటాను. నీ మనసాక్షితో పోరాడే నీ పోరాటం ఒక గుడి లాంటిది. కాబట్టి నీ మనసాక్షికి విరుద్ధంగా ఏది చేయవద్దు. ఎప్పుడు కూడా ఎవరికి ద్రోహం తలవ్వద్దు. కానీ ఎవరైనా సరే ఆపదలో ఉన్నారా వాళ్ళకి నీ వంతు సహాయం చెయ్యి. అది డబ్బే కానక్కర్లేదు, మాట సాయమైనా సరే వాళ్ళకి సాయం అనిపిస్తే చాలు. అలాగే దేనికి కూడా భయంగా ఉండవద్దు, భయపడవద్దు. ఇదేని చూసి నువ్వు ఆందోళన పడి ఏమైపోతుందో అని ఆందోళన పడవద్దు. నువ్వు చేసే ప్రతి పని ఏది తప్పు కాదు. నీ పనులకు నువ్వే ఒక దోషిగా ఉండద్దు తల్లి. దేనివల్ల కూడా నువ్వు వేదన చెంది నీ మనసును గాయపరచుకోకు. నిశ్చయంగా నీకు ఒక మంచి దారి తప్పక దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని సవ్యంగా ముందుకు చేకూరేలా చేయటం ఈ sai బాధ్యత. ఎప్పుడూ ఒక తప్పు చేసి మన్నింపు అడగాలని కోరుకోవద్దు. ఎందువల్లంటే అసలు తప్పే చేయకుండా ఉంటే మన్నింపు అడగాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి తప్పు చేసి క్షమాపణ అడిగేవారి జీవితంలో ఎప్పుడు కూడా మారరు. అలా మారాలన్నా వాళ్ళకి జీవితానికి అర్థం ఉండదు. అనవసరంగా మాట్లాడటం మాని మౌనంగా ఉండు. మౌనంగానే ఎక్కువగా ఉంటూ ఉండు. అర్థం కాని వారికి అర్థమయ్యేలా నువ్వు చెప్పలేవు. ఎందువల్లంటే ఈ యొక్క జనమాన్ని మార్చటం నీ ఉద్యమం కాదు. నీ జీవితం నువ్వు చూసుకో. ఎవరిది వాళ్ళు చూసుకుంటారు. కానీ వారికైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా వారు మారతారులే. నిన్ను నీ గుణాన్ని అర్థం చేసుకున్నారు వారు మాత్రమే నీ దగ్గర ఉంటారు. అర్థం చేసుకునే వాళ్లకు నీ గుణాన్ని నిరూపించుకోవాలని ముందుకు వెళ్ళవద్దు. నీకు ఏది కావాలో, నీ ఆశ ఏంటో అది తప్పక భగవంతుడు నీకు అందిస్తారు. మిగతా వారు నిన్ను ఎలా నడిపినా బాధపడవద్దు, పట్టించుకోవద్దు. అవమానించినా నువ్వు ఏదో అగౌరవపడ్డానని దిగులు పడవద్దు. ఒకరు పట్టించుకుంటే నీ జీవితం ముందుకు వెళ్ళదు. నీ జీవితాన్ని నువ్వే సరైన దారిలో వెళ్ళాలి. నీ యొక్క ప్రతి అవకాశాన్ని వినియోగించుకో తల్లి.
ఒకరు నీకు మర్యాద ఇచ్చి గౌరవించలేదు అన్న తర్వాత నీకు నీ జీవితానికి ముగింపు అవుతుందా? ఈ sai మీద భారం వేసి అలాంటి వారికి దూరంగా ఉండు. నీ మన కష్టానికి వరకు మనసుకు తగ్గట్టు ఎవరికి వాళ్ళు ఉంటారు. నీకు భగవంతుడు అండ తప్పకుండా ఉంటుంది. ఎవరికి ఏం ఇవ్వాలన్నది భగవంతుడికి తెలుసు కదా. అన్ని విషయాల నుంచి నిన్ను కాపాడేందుకు నువ్వు నమ్ముకున్న ఈ బాబా ఉన్నాను. రాబోయే గురువారంలోగా నీకు మంచి మార్పు వస్తుంది. నీ జీవితంలో నువ్వు ఎదురు చూసే ఒక ఆ శుభవార్త కూడా తప్పక నువ్వు వింటావు. ఎదురు చూస్తూ ఉండు, నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నమ్మకం అనేది నిన్ను శ్రీరామ లక్షలా కాపాడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.